అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
నమస్తే, welcome to iDream. నేను మీ ఝాన్సీ. అయితే ప్రేమ, ఈ ప్రేమ ప్రభావం ఎక్కువ గుండెపైనే ఉంటుందా? సింబల్స్ కూడా హార్ట్ సింబల్ వేస్తూ ఉంటారు, హార్ట్ నుంచే మనకి ప్రేమ పుడుతుంది అంటారు. మరి ఈ ప్రేమ ప్రభావం మెదడు మీద ఉండదా? మెదడుకు ఎలాంటి సంకేతాలు కలిగిస్తాయి? ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. ప్రస్తుతం మనం సీనియర్ న్యూరో సర్జన్ రంగనాథం గారి దగ్గర ఉన్నాము. నమస్కారం అండి.
నమస్కారం.
సార్, కోపం, ద్వేషం, చిరాకు ఇలాగ కూడా ప్రేమ కూడా ఒక ఫీలింగా? అసలు ప్రేమ ప్రభావం మెదడుపై ఎలా ఉంటుంది?
ప్రేమ ప్రభావం చాలా ఎక్కువ ఉంది మెదడు మీదే. ఇప్పుడు మామూలుగా ఎక్కువ మందికి ఏంటంటే ఉన్నటువంటి ఆలోచన గుండెలో ఉంటుంది, గుండె నిండిపోయింది ప్రేమతో, సినిమాల్లో కానీ ఎక్కడ కానీ.
అవును.
అది కొంతవరకే నిజమేమో అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చదవగా చదవగా పరిశోధన చేయగా అసలు ప్రేమ అన్నది దాని గురించి చదివినంత అసలు ఎక్కువ మంది ఎవరు చదవలేదు ఇంతవరకు.
అవును.
కానీ ఇంత చదివి కూడా దాని గురించి అర్థం కానిది చాలా తక్కువ. ఇప్పుడు కూడా ఇంకా అర్థం చేసుకోవడానికి రకరకాల ఇంతవరకు లేటెస్ట్గా రెండు వేల ఇరవై మూడులో కూడా ఒక పరిశోధన వచ్చింది. అంటే ఇంకా పరిశోధన జరుగుతున్నాయి. ఇప్పుడు విషయమే కానీ తెలిసిపోతే అంత పరిశోధన చేయాల్సిన అవసరమే ఉంది. చివరికి ఏంటంటే ఎక్కువ శాతం నికరం తేల్చింది మాత్రం ఏంటంటే ప్రేమది ఏదైతే ఉందో ప్రేమ అన్నది ఒక ఫీలింగ్, అది దాని ప్రభావం, దాని ఉత్ప్రేరకత అన్నీ కూడా మెదడులోనే తయారవుతాయి.
ఫస్ట్ మెదడులో తయారవుతాయి.
అది ఎట్లా అడగచ్చు. సృష్టికర్త మెదడులో ఒక వ్యవస్థను అమర్చాడు. ఏమిటది? ఈ ప్రేమ కోసం అవసరమైనటువంటి కొన్ని ప్రాంతాలు, దానిని రివార్డ్ సర్క్యూట్ అంటారు. రివార్డ్ అంటే బహుమతి, అంటే ఆ Circuit.
Okay, reward circuit.
Circuit అంటే ఏ ప్రాంతం. ఇప్పుడు మన మెట్రో ఛానల్ లాగా ఇప్పుడు ఎక్కడో అమీర్పేట నుంచి హైటెక్ సిటీకి వెళ్తుంది కదా మెట్రో, అలాంటి ఒక ఛానల్ అనమాట, రూట్.
Okay okay ఓకే.
ఆ రూట్లో కొన్ని భాగాలు ఉన్నాయి, కొన్ని స్టేషన్స్. ముఖ్యమైన స్టేషన్ ఎక్కడ? మిడ్ బ్రెయిన్లో ఉంది. మిడ్ బ్రెయిన్ అంటే ఏమిటి? మెదడు లోపల అన్ని పనులకి, ముఖ్యమైన పనులకి, అన్ని ప్రాంతం కూడా ముఖ్యమే, ముఖ్యమైన పనులు కొన్ని ఉన్నాయి. గాలి తీసుకోవడానికి, గుండె కొట్టుకోవడం, పల్సు, స్పృహలో ఉండడం, వీళ్ళన్నిటికీ ఉండేటువంటి ఒక ప్రాంతం ఉంటుంది, బ్రెయిన్ స్టెమ్ అంటారు.
Brain stem. Okay.
ఈ బ్రెయిన్ స్టెమ్ అంటే ఏమిటి? ఇప్పుడు ఉదాహరణకి ఎక్కడ ఊరిలో కరెంట్ సప్లై పై బయట ఉండే ట్రాన్స్ఫార్మర్ నుంచి వస్తుంది కదా, అలాంటిది అనుకోండి.
అవును.
ఈ బ్రెయిన్ స్టెమ్లో మూడు భాగాలు ఉంటాయి. అన్నిటికంటే పైదాకాన్ని మిడ్ బ్రెయిన్, మధ్యదాన్ని పాన్స్, కిందది మెడుల్లా.
ఓకే.
ఒక్కొక్క దానికి ఒక పని ఇచ్చాడు సృష్టికర్త. ఈ ఏదైతే మనం మాట్లాడుకుంటున్నామో ఈ రివార్డ్ సెంటర్ అనేది మిడ్ బ్రెయిన్లో ఉంది కేంద్రం. అంటే ఎంత ఆవిపట్లో ఉంది చూడండి. అంటే సృష్టికర్త కూడా ఈ ప్రేమ అనేది ముందు ముందు తరాల వారికి ఎంత ముఖ్యం అవుతుందో ఆయనకే తెలుసు. ఇందులో రెండు భాగాలు ఉన్నాయి, వెంట్రల్ టెగ్మెంటల్ ఏరియా అని, రెండోది న్యూక్లియస్ అక్యుంబెన్స్ అని, అదొక భాగం.
ఓకే.
అక్కడి నుంచి వచ్చి పెద్ద మెదడులో ఒక ప్రాంతం ఉంటుంది, కాడేట్ న్యూక్లియస్ అని, అంటే మెదడు లోపల లో లోపల. అక్కడ నుంచి ఇక్కడ ఎమిగ్డలా, టెంపోరల్ లోబ్ అని ఈ ప్రాంతం ఎమిగ్డలా అని ఉంటుంది, చిన్న బాదం గింజ అంత. మనం ఒక్కొక్క దానికి మామూలు పని ఏమిటి మనం చెప్పుకుందాం.
ఓకే.
సరే, అక్కడ నుంచి సర్క్యూట్ ఎక్కడికి వస్తుంది? ఇక్కడికి ఫ్రాంటల్ లోబ్ అని. దీన్ని ఫ్రాంటల్ ముందు భాగం, నుదుటి భాగాన్ని ఫ్రాంటల్ ఏరియా, ఫ్రాంటల్ లోబ్ అంటారు.
ఓకే.
ప్రీ ఫ్రాంటల్ కార్టెక్స్, ఇట్లా నాలుగు భాగాలు ఉన్నాయి. మధ్యలో ఈ అమిగ్డలా దగ్గరే హిప్పో క్యాంపస్ అని కూడా ఒక భాగం ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క భాగాన్ని గురించి ఆలోచించినట్టయితే ఫస్ట్ మనం ఆ రివార్డ్ సెంటర్ గురించి మాట్లాడుకుందాం. రివార్డ్ సెంటర్ అంటే సంతోషం, ఉద్వేగం, ప్లెజర్, హ్యాపీనెస్, బాండింగ్, ఇలాంటి వాటి సెంటర్.
ఓకే.
రెండోది మనం చెప్పుకున్నది ఏమిటి? ఈ ఎమిగ్డలా. ఎమిగ్డలా అంటే అసలు దీనికి కోపానికి, తాపానికి, ఎమోషన్స్కి, సంతోషం వస్తే సంతోషం, కోపం వస్తే కోపం, వాటికి సెంటర్ అది.
ఓకే.
ఆ దగ్గరకు కొంతవరకు హిప్పో క్యాంపస్ కూడా అలాంటి పనే. ఈ ప్రీఫ్రంటల్ కార్ కార్టెక్స్ ఏం చేస్తుంటే విచక్షణ, మంచి చెడు ఏది చేయాలా చేయకూడదా, చేస్తే ఏమిటి ప్రాబ్లము, కొంచెం ముందు అనుకో వేయడానికి, వెనుకంజ వేయడానికి చేసేటువంటి కేంద్రం ఇది సర్క్యూట్.
ఓకే.
ఈ సర్క్యూట్లో వచ్చే మార్పులు మనం మాట్లాడుకుందాం. దాంట్లో కొన్ని ద్రావకాలు మెదడులో తయారవుతాయి. ఆ ద్రావకాలు నాలుగు రకాలు ఉన్నాయి. ఒకటి డోపమైన్, రెండోది సెరోటానిన్, మూడోది ఆక్సిటోసిన్, నాలుగోది ఎడ్రినలిన్, ఇంకోటి ఉంది నార్ఎడ్రినలిన్.
ఎస్.
ఒక్కొక్క మనకి క్లుప్తంగా మనం చెప్పుకుందాం ఒక్కొక్క పని.
ఓకే.
డోపమైన్ అన్నది మనము పార్కిన్సన్ వ్యాధి ఇలాంటి విషయాల్లో చాలాసార్లు డోపమైన్ డోపమైన్ అని అనుకున్నాం. ఈ డోపమైన్ అన్నది feel good hormone, happy hormone, happy hormone దాని పేరు, feel good hormone, bonding hormone, చూసారా.
హ్యాపీగా ఉంటాం, అది రిలీజ్ అయితే. Okay.
రెండవది ఆక్సిటోసిన్. ఆక్సిటోసిన్ అంటే లవ్ హార్మోన్ అంటారు, ప్రేమకు సంకేతం, ప్రేమ పురుగల్పడానికి ఉపయోగపడేటువంటి ఒక హార్మోన్.
ఓకే.
అలాగే ఇంకా కొంచెం కడిలింగ్ హార్మోన్ అంటారు, ఎంబ్రేసింగ్ హార్మోన్ కూడా కొంతమంది పేర్లు చెప్తూ ఉన్నారు.
ఓకే.
సెరోటానిన్ ఏంటంటే మనం ఈ మూడు మంచి మూడు ఉంచడానికి సెరోటానిన్ ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఎడ్రినలిన్ వస్తాం. ఎడ్రినలిన్ అంటే ఉత్తేజానికి, యాంగ్జైటీ, గుండె కొట్టుకోవడం, చేతుల్లో చెమటలా రావడం, ముఖం అంతా కూడా ఏదో ఒక వ్యక్తిని చూడగానే బ్లష్ అయిపోవడం, బుగ్గ ఎరుపక్కడం అంటారు చూడండి, శ్రీశ్రీ గారు రాసినట్టు అలాంటివి.
ఓకే. ఓకే.
అలాగే నారెడ్డిల్కి వచ్చినట్టయితే వాడి పని ఎలర్ట్ అలర్ట్గా ఉంచడానికి ఇలాంటి పనులు ఉద్దేశించాడు ఆయన సృష్టికర్త.
ఉమ్. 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 ఓకే.
కేంద్రాలు చెప్పుకున్నాం, ఇక్కడ ఉండే హార్మోన్స్ కూడా చెప్పుకున్నాం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఒక వ్యక్తి ప్రేమలో పడ్డాడు, మనకేం అబ్జెక్షన్ లేదు.
ఉమ్.
ఈ ప్రేమ ప్రేమ సంగతి ఏంటంటే ఎప్పటి నుంచో ఉన్నది.
అవును.
ఈ ప్రేమకి గురువు ఎవరైతే వెలంటీన్, ఆయన ఒక నిజానికి ఏంటంటే రోమన్ పూజారట.
ఉమ్. వాలంటైన్. ఉమ్.
అన్నిటికంటే అంటే ప్రీస్ట్ అంటాం మనం, ఏదైతే గుడుల్లో దేవాలయాలు పూజారులు అంటామో ప్రీస్టులు అంటారు.
పూజారి. ఓకే. ఉమ్. ఓకే.
అంతకంటే ముఖ్యం నాకు ఇంపార్టెంట్ విషయం ఏమిటంటే ఆయన ఒక పెద్ద వైద్యుడు.
ఉమ్.
చాలామంది తక్కువ మందికి తెలిసింది.
ఓకే.
అది కూడా ఎపిలెప్సీ, మూర్ఛవ్యాధికి వైద్యుడట ఆయన, అంత పేరెన్నికగల వైద్యుడు.
ఉమ్. ఓకే. ఉమ్.
ఏదో ఆయన కారణాంతరాల వల్ల క్రీస్తు శకం మూడవ శతాబ్దంలో అప్పుడు రోమన్ చక్రవర్తి క్లాడియస్తో కొన్ని విషయాల మీద ఆయనకి విభేదాలు వచ్చాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఆయన చక్రవర్తి తలుసుకుంటే అన్నిటికీ ఏమన్నా చేయగలడు కదా, ఈయనకి శిరచ్ఛేదం చేయించాడు.
ఉమ్. ఓకే.
దాంతో అతని స్టోరీ అయిపోయింది. ఆ జరిగిన రోజు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు.
ఉమ్.
శిరచ్ఛేదన అంటే అతనికి మరణశిక్ష విధించాడు, ఏ విధంగా అని మనకు తెలియకపోవచ్చు.
ఉమ్. ఉమ్.
అది ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు జరిగింది.
ఉమ్.
అది ఎలాగో ఈ ప్రేమికులందరూ కూడా కలిసి ఆ వెలంటీని పట్టుకొని, ఆయన ఒక ఏది ఎపిలెప్సీకి గొప్ప వైద్యుడు, అవన్నీ దాన్ని పక్కకు నెట్టి వ్యాలంటైన్ డే అంటే ప్రేమికుల దినంగా పరిగణిస్తున్నారు.
సో ఉమ్. ఉమ్. వ్యాలంటైన్ డేగా. ఉమ్.
సరే, ఇప్పుడు ఎవరో ప్రేమలో పడ్డారండి.
ఉమ్.
ప్రేమలో పడితే ఏమిటంటే ఫస్ట్ సంకేతం మనం చెప్పుకున్న రివార్డ్ సెంటర్ గుర్తుంది కదా, మనం ఎక్కడైతే చెప్పుకున్నాం ఆ న్యూక్లియై, ఆ టెగ్మెంట్ వెంట్రల్ టెగ్మెంటల్ ఏరియా, దాన్ని ఉత్ప్రేరకం చేస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
ఆ ఫీలింగ్స్ అక్కడికి వెళ్ళిపోతాయి ఫస్ట్.
ఉమ్. ఉమ్.
వెళ్ళగానే మనం చెప్పిన ద్రావకాలు కూడా ఉత్పత్తి అవుతాయి, డోపమీన్ కానీ ఆక్సిటోసిన్ కానీ.
ఉమ్. డోపమైన్ కానీ ఆక్సిటోసిన్ కానీ.
డోపమీన్ రాగానే ఎంత సంతోషము,
ఉమ్.
బాండింగ్, ఆ వ్యక్తిని మళ్ళీ చూడాలని, ఓ ఏమిటో ఎన్ని జన్మల అనుబంధం, ఆ ఫీలింగ్లు, జన్మ జన్మల అనుబంధం.
ఉమ్. ఉమ్. <laughs> ఉమ్. ఉమ్.
దానివల్ల ఏం జరుగుతుంది, గుండె ఎక్కువ కొట్టుకోవడం, అసలు మనిషి కంట్రోల్ లేకపోవడం, యాంగ్జైటీ అయిపోవడం, ఏం చేయాలో తోచకపోవడం, విన్నారా?
ఉమ్. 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 ఉమ్.
అదే దానికి తోడు ఇందాక చెప్పినట్టు చేతుల్లో బాగా చెమట రావడం, ఇవన్నీ బుగ్గలు ఎరుపెక్కడం, ఇవన్నీ జరుగుతాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇవన్నీ దీని తాలూకు పరిణామం, దీని తాలూకు నెట్ రిజల్ట్ ఏమిటి జరుగుతుంది, యూఫోరియా అంటే ఇక ఎక్కడ విహరిస్తారండి, అసలు ఇంకేదో అయిపోయింది వేరే లోకం.
వేరే లోకంలో. ఆ.
అదే కాకుండా అబ్సెషన్ అంటే ఏమిటి, ఒక దాసోహం ఆ పరిస్థితికి, ఆ చూసిన వ్యక్తిని ఇంకా చూడాలి, ఆ వ్యక్తితో మాట్లాడాలి, ఆ వ్యక్తితో కూడాలి, కూర్చొని మాట్లాడాలి, ఎక్స్పెక్ట్ చేయాలి, ఎక్కువ టైం స్పెండ్ చేయాలి అనేటువంటి ఆలోచన.
ఉమ్. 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 ఎక్కువ టైం స్పెండ్ చేయాలి. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇన్ని మార్పులు ఈ ద్రావకాల వల్ల వస్తుంది.
ఉమ్.
దానికి ఒక చిన్న సంకేతం ఏమిటంటే ప్రేమ.
ఉమ్.
ఆ ప్రేమ తాలూకా సంకేతాల రూటు ఆ ద్రావకాలు మనం చెప్పుకున్నాం.
ఉమ్. ఇవన్నీ కూడా బ్రెయిన్ నుంచి వస్తున్నాయి.
ఇక్కడ ఎందుకు అంత జరుగుతున్నదని మనం చూసుకున్నట్టయితే ద్రావకాలు ఉత్పత్తి అయితే సరిపోయింది, ఎక్కడ నుంచి, రివార్డ్ సెంటర్ నుంచి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ రివార్డ్ వచ్చింది అని గుర్తించి దాన్ని డిటెక్షన్ చేసేటువంటి ఒక ఏరియా ఉంది, కార్డియక్ న్యూక్లియస్ అని. చూసారా, ఒక్కొక్క దానికి ఒక నిర్దిష్టమైన పని ఆయన ఇచ్చాడు ఆయన, అంతే.
ఉమ్, ఉమ్,
సో అక్కడ నుంచి రివార్డ్ వచ్చింది, రివార్డ్ అని గుర్తించడం, గుర్తించి కొన్ని రకం ఈ మార్పులు ఏవైతే మనం చెప్పుకున్నామో దానిని ఒక స్పెషల్ బిహేవియర్గా కన్వర్ట్ చేస్తుంది అట కార్డియక్ న్యూక్లియస్.
ఉమ్, ఉమ్, ఓకే.
అక్కడ తర్వాత వచ్చేది మనం ఇందాక ఏం మాట్లాడుకున్నాం మామూలుగా ఈ అమిగ్డలా.
ఉమ్,
అమిగ్డలా మామూలుగా అయితే చెప్పాము ఎమోషన్స్కి, ఉత్తేజానికి కేంద్రం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ప్రేమలో ఆ మైకంలో అది కూడా పడుతుందని తెలియదు కానీ అసలు దాని యాక్టివిటీ తగ్గిపోతుందండి.
ఉమ్. పూర్తిగా తగ్గిపోతుంది.
వాళ్ళు ఏదో పడలే అన్నట్టు కోపం తాపం పోతుంది, స్టెబిలిటీ వచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఓకే.
చూసారా, దానితో ఒక కంటిన్యూటీ వస్తుంది ప్రజల్లో.
ఉమ్, ఉమ్,
అలాగే ప్రీఫ్రంటల్ కార్టెక్స్, ఆ సెంటర్ తాలూకు ఇబ్బంది ఇంకాను తర్వాత కూడా చెప్పుకున్నాం, ఆమె ఇంకో నిస్తేజంగా ఉంటుంది ఆ సెంటర్.
ఉమ్, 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 ఉమ్,
వాడు తప్పు చేసినా ఒప్పు చేసినా ఆ క్షణంలో ఆ సమయంలో అవతల వ్యక్తి పార్ట్నర్ తాలూకా మంచి విషయాలే కనబడతాయట.
ఉమ్, ఉమ్.
అంటే కళ్ళ ముందు ఇంకేం కనబడవు, ఏదో పచ్చ ఇది కళ్ళద్దాలు పెట్టుకుంటే ఎంత పచ్చగా కనబడుతున్నట్టు లోకం ఆ సమయంలో.
<laughs> ఓకే. ఉమ్,
అసలు మంచి విషయాలే తప్ప చెడు విషయాలు ఏమున్నా కానీ కనబడవట్టండి ఆ టైంలో.
ఉమ్, ఉమ్,
మరి అదే ప్రీఫ్రంటల్ ఏరియా ఒకవేళ లవ్ ఫెయిల్యూర్ అవుతే ఏం జరుగుతుందో మళ్ళీ చెప్తాను మీకు నేను.
ఉమ్. <laughs> ఓకే, నేను నెక్స్ట్ అదే అడగబోతున్నాను సార్.
అవును, మీరు అడుగుతారని నాకు తెలుసు, అందుకనే నేను దాన్ని కొంతవరకు ఆగుదామని.
ఓకే.
ఇది జరుగుతూ ఉంది అనుకోండి.
ఉమ్,
ఇక్కడితో అంటే ఇదన్నీ స్టోరీలా కల్పితాలా అని అందరూ అడగొచ్చు, మేధావుల వర్గం ఎక్కువ.
ఉమ్, ఉమ్,
దానికి ఎన్నో ప్రూఫ్లు వచ్చాయి.
ఉమ్,
ప్ర ప్రఖ్యాత హార్వర్డ్ మెడికల్ స్కూల్లో ఒక మంచి స్టడీ చేశారు, చాలా మంచి స్టడీ.
ఉమ్, ఉమ్,
ఏమిటా స్టడీ? ఇరవై ఐదు వేల మందిని స్టూడెంట్స్ని, కాలేజీ గోయింగ్ స్టూడెంట్స్ని అండి, ప్రేమ ఎవరికైనా ఉండొచ్చు, స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసుకున్నారు.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
అందులో రెండు భాగాలకు విభజించారు, రెండు గ్రూప్స్.
ఉమ్,
ఒక గ్రూపులో వాళ్ళకి ఎవరైతే ప్రేమ ప్రేమిస్తున్నారో వాళ్ళు ఇంటిమేట్ పీపుల్ వాళ్ళకి ఫోటోలు చూపించారు.
ఉమ్,
రెండో గ్రూపుకి ఏం చూపించారంటే వాళ్ళ చుట్టాలు, ఇంటి దగ్గర రోజు కనబడే వాళ్ళు, బంధువులు, వాళ్ళ ఫోటోలు చూపించారు.
ఉమ్,
చూపించి వాళ్ళందరికీ ఎంఆర్ఐ చేశారు.
ఉమ్,
ఈ మామూలు ఎంఆర్ఐలు కాదు, ఈ మామూలు ఎంఆర్ఐలో ఏంటి ఉందా, గడ్డి ఉందా, ట్యూమర్ ఉందా, వాటర్ ఉందా చెప్పేది.
ఉమ్,
ఇది ఫంక్షనల్ ఎంఆర్ఐ, వేరే పద్ధతి.
ఓకే.
అంటే ఏమిటి, మనం చెప్పుకున్న ద్రో డోపమీన్ ఉత్ప్రేరణ ఎక్కడుంది ఎక్కువ అని చెప్పే ఏరియా.
ఉమ్, ఉమ్, ఓకే.
ఎవరైతే తనకు ఇంటిమేసు లవ్ వాళ్ళని చూస్తూ ఉంటే జరిగిన మార్పులు ఈ కార్డియక్ న్యూక్లియస్ మనం చెప్పినట్టు ఏదైతే రివార్డ్ సెంటర్లో ఎక్కువగా కనబడింది.
ఉమ్, ఉమ్, ఓకే.
మామూలు ఫోటోలు చూసిన పిల్లలకి ఏదైతే ఇంటి దగ్గర వాళ్ళు, చుట్టాలు, బంధువులు రోజు చూసేవాళ్ళు చూస్తుంటే వాళ్ళకి ఏం మార్పులు రాలేదట.
అంత ఏమి రియాక్షన్స్ ఏమి ఉండవు ఉండుండవు. ఉమ్, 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 ఉమ్,
రోజు పాత చింతకాయ పచ్చడే కదా అని దాంట్లో ఎఫెక్ట్ రాలేదు.
అది చాలా మంచి పరిశోధన అని చెప్పాలి.
హ్మ్.
ఎందుకంటే ఆ ఒక్క ఫీలింగ్ వల్ల మెదడు లోపలే జరిగినటువంటిది ఒక ఆబ్జెక్టివ్ ప్రూఫ్ అంటాం. అంటే అనుకోవడం వేరు, దానికి ప్రూఫ్ వేరు.
ఓకే. హ్మ్.
ఇది నా ప్రకారం ఇది చాలా గట్టి పరిశోధన.
హ్మ్.
సో జరుగుతుంది ఏమిటి? Love at first sight so called ఎన్నో ఉన్నాయి. అలాగా జరుగుతున్నప్పుడు మార్పులు వచ్చాయి, రివార్డ్ సెంటర్కి సంకేతాలు వెళ్ళాయి, ద్రావకాలు ఉత్పన్నయ్యాయి, మనం చెప్పుకున్న మార్పులు.
హ్మ్. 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 హ్మ్.
అసలు రేసింగ్ హార్ట్ అట, గుండె కొట్టుకోవడానికి ఒక లెక్క లేదు, ఇంకా పరిమితి లేదు.
ఓకే.
అసలు ఆ యాంగ్జైటీ, ఏ ఊహాలోకం తెలియటం లేదు, మిగతా మార్పులు సరే సరి, ఇవన్నీ జరుగుతాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు జరిగింది బాగానే ఉంది, లవ్ అయింది అప్పటి వరకు.
అంత పాజిటివ్‌గా ఉంది. హ్మ్.
తర్వాత ఎన్నాళ్ళు లాస్టింగ్ ఉంటుంది కదా, నెక్స్ట్ ప్రశ్న అది.
అవును. హ్మ్. హ్మ్.
మనం శాతం ఇక్కడ మాట్లాడడానికి లేవు, కానీ లాంగ్ లాస్టింగ్ లవ్ మీద కొన్ని మళ్ళీ ఉన్నాయి ప్రయోగాలు జరిగాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
అక్కడ జరిగింది ఎంత ఇంట్రెస్టింగ్ చెప్పారంటే, అసలు ఈ ఏవైతే మార్పులు, ఈ ఉత్సాహం, ఈ స్ట్రెస్సు, ఈ యాంగ్జైటీ ఒక రెండు సంవత్సరాలు నెమ్మది నెమ్మది కనుమరుగు అయిపోతుందట, తగ్గుతుంది, పోదు, ఉంటుంది.
హ్మ్. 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 తగ్గిపోతూ ఉన్నాయి. హ్మ్. హ్మ్.
అంటే ఏమిటి, ఇంతవరకు ఏదైతే ఉన్నది యాంగ్జైటీ స్థానంలో, స్ట్రెస్ స్థానంలో ఇప్పుడు హ్యాపీ స్థానం మొదలవుతుంది, రిలాక్స్మెంట్, రిలాక్సేషన్ వస్తుంది,
హ్మ్. ఓకే. హ్మ్.
ప్యాషన్ ఉంటుంది, అభిరుచి చేయాలి అని.
హ్మ్. హ్మ్.
కానీ భయం అన్నది పోతుంది, స్ట్రెస్ పోతుంది,
ఓకే. అంతకుముందు ఉన్నంత యాంగ్జైటీ పోతుంది.
యాంగ్జైటీ పో పోతుంది.
హ్మ్.
అదే కాకుండా ఇంతవరకు ఉండేటువంటి ఒత్తిడి మన ప్రభావం పోయి బఫర్ యాక్సెప్టెన్స్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
చూశారు కదా.
హ్మ్.
ఇది దీని మీద ఇంకో స్టడీ చేశారు, స్టాన్లీ బ్రూక్స్ కాలేజ్ అని న్యూయార్క్లోనే.
హ్మ్. ఓకే. హ్మ్.
అందులో ఒక ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి వివాహాలు చేసుకొని సంతోషంగా ఉన్నవాళ్ళు, వాళ్ళలో బ్రెయిన్లో మార్పులు ఏమైనా కనబడ్డాయా?
హ్మ్. హ్మ్. ఓకే.
సేమ్ మనం చెప్పుకున్నటువంటి ఏరియాస్లోనే డోపమీను తాలూకా ఫ్లడ్డింగ్ లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మామూలుగా కొత్తగా లవ్ చేస్తే అది ఒక ప్రవాహం అంటే వరదటండి డోపమీను మెదడు నిండా చెప్పిన చోట్లలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ లాంగ్ లాస్టింగ్ లవ్ మ్యారేజ్ చేసుకుని పిల్లలతో సెటిల్ అయిన తర్వాత డోపమైన్ ఉత్పత్తి ఉంది, కానీ అంత ఎక్కువ లేదు.
హ్మ్. హ్మ్. ఎక్కువగా లేదు.
అది
మేబీ తర్వాత వచ్చే బాధ్యతలు గానివ్వండి.
ఏమన్నా రీజన్ అయితే ఇంకా సర్లే మన జీవితం సెటిల్ అయిందిలే అని.
యాస్ హ్మ్. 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 ఓకే.
ఇంకొక మాట అక్కడ చెప్పారు వాళ్ళు. ఇప్పుడు ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అప్పుడప్పుడు మనం వింటూ ఉంటాం సోషల్ మీడియాలో, ముప్పై సంవత్సరాలు మ్యారీడ్, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అని.
హ్మ్. హ్మ్. Happy married life.
అది వినేదానికి నా బొంద మ్యారీడ్ అనుకో, సంతోషం ఏముందిలే అని.
ఆ!
నిజం కాదు, అందులో అబద్ధం లేదటండి.
హ్మ్. ఉండేవాళ్ళు కూడా ఉన్నారు.
బాలలో పరీక్ష చేయగా ఈ డోపమైన్ తాలూకా శాతం నిష్పత్తి ఏదైతే ఉందో ఈ పుష్కలంగా ఉండడం వల్ల అందుకనే వాళ్ళు హ్యాపీగా ఉండగలుగుతున్నారు.
హ్మ్. ఓకే.
వాళ్ళ ఆక్సిటోసిన్ కూడా ఏదైతే ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళు ఆ బాండింగ్ ఇంకా ఎక్కువ ఉంది, ఆ లవ్ అన్నది కంటిన్యూ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో లాంగ్ లాస్టింగ్ లవ్లో దాని ఎఫెక్ట్ ఉంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మీరు అడిగినటువంటి లవ్ ఫెయిల్యూర్, అది ఎవరికి జరగాలని మనం కోరుకోము.
హ్మ్. కోరుకోము. బట్ యాక్సెప్ట్ చేయలేదని కానివ్వండి, ఏదైనా లైఫ్ లవ్ ఫెయిల్యూర్ అయిందని కానివ్వండి, ఈ నెగెటివ్ రియాక్షన్స్ అన్నీ వస్తూ ఉంటాయి కదా!
ఎన్ని కారణాల ఎన్ని కారణాలైనా మొత్తం మీద లవ్ ఫెయిల్యూర్ జరిగితే అది కూడా చాలా నిర్దిష్టమైనటువంటి, అసలు నేను ఎన్నిసార్లు ఎన్ని కార్యక్రమాల్లో ఆ వ్యక్తి అతను కన్నపడిన అపరిచితుడైనటువంటి ఆ వ్యక్తి భగవంతుణ్ణి ఎందుకు నేను ప్రస్తుతి చేసుకుంటానంటే ఒక్కొక్క ఏరియాకు, ఆ చిన్న ఏరియాకు ఒక పని అప్పచెప్పాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇలాగే మనం డోపమైన్ మళ్ళీ ఎక్కడైతే మార్పులు వస్తున్నాయో ఈ లవ్ ఫెయిల్యూర్లో వేరే ఏరియాలండి, వాటి పేరు యాంటీరియర్ సింగులేట్ కార్టెక్స్ ఈ ప్రాంతంలో ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
రెండోది ఇన్సులా, ఇన్సులా ఈ భాగంలో టెంపరల్ లోపల ఉంటుంది.
హ్మ్. ఇన్సులా. ఓకే.
ఆ పక్కనే ఉంది ఎమిగ్డలా, అది లవ్ టైంలో రియాక్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. <chuckles> ఇన్సులా.
లవ్ ఫెయిల్యూర్లో రియాక్ట్ అయ్యేది ఇన్సులా.
ఓకే.
ఏ విధంగా అవి పెయిన్, స్ట్రెస్, బాధ, కోపం, అసలు ఏమిటి జీవితం అయిపోయింది అని ఈ పరిస్థితుల్లో ఇది వస్తుంది.
హ్మ్. హ్మ్. కోపం. హ్మ్. ఇరిటేషన్, ఎవరైనా చూస్తే కొట్టాలి అనిపిస్తుంది. హ్మ్. హ్మ్.
దానివల్ల అన్ని నెగిటివ్ థాట్స్, అసలు ప్రపంచమంతా తనకి శత్రువులు అయిపోయినట్టు ఫీలింగ్.
హ్మ్. హ్మ్.
అదే కాకుండా జరుగుతున్నది ఏమిటంటే మనం చెప్పుకున్న రివార్డ్ సర్క్యూట్ డల్ అయిపోతుంది అక్కడ, డల్ అయిపోతుంది, వచ్చినటువంటి ద్రావకాలు తక్కువైపోతాయి.
హ్మ్. పూర్తిగా డల్ అయిపోతుందా? హ్మ్. హ్మ్.
అదే కాకుండా ఏదైతే మనం కోపం తాపం కోసం ఎమోషన్స్ కోసం సెంటర్ అన్నటువంటి ఎమిగ్డలా ఉత్తేజం అయిపోతుంది, యాక్టివేట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. దీని ప్రభావం వల్ల అలా రియాక్ట్ అవుతూ ఉంటారు.
ఇన్ని జరుగుతున్నా కూడా ప్రీఫ్రంటల్ కార్ కార్టెక్స్ మాత్రం నెమ్మది నుంచి ఊరుకుంటుంది.
హ్మ్.
అలాగే యాక్టివిటీ తక్కువ పెట్టి వాడు గొడవ ఏదో వాడు కొడుతున్నాడు, అందుకని దాన్ని రావడం వల్ల అన్ని నెగిటివ్ థాట్స్, ప్రపంచం ఇంకా ఇది అయిపోయింది, అన్నీ ఆ జరిగిపోయిన దాని గురించి ఇంకా నెమరు వేసుకుని ప్రపంచం అంతా దేవదాసులై గడ్డాలు పెంచుకుని ఉన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఈ లవ్ ఫెయిల్యూర్లో జరుగుతున్నది. అదే కాకుండా స్ట్రెస్ హార్మోన్ తాలూకు ఉత్ప్రేరణ చాలా ఎక్కువైపోతుంది, ఏదైతే కార్టిజాల్, అందువల్ల చాలా నెగిటివ్గా కొన్ని ఇబ్బందికరమైనటువంటి సూసైడ్లు ఇలాంటి అఘాత్యాలు కూడా చేసేటువంటి ఆ సమయంలో ఆ స్ట్రెస్ ఇంకా తట్టుకోలేక కౌన్సిలింగ్ చేసేవాళ్ళు ఎవరితో షేరింగ్ చేసుకోలేని పరిస్థితుల్లో లవ్ ఫెయిల్యూర్ వల్ల ఇలాంటి అఘాత్యాలు జరుగుతూ ఉన్నాయి.
ఓకే. హ్మ్. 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 చేసుకోలేరు. అవును. హ్మ్.
అంటే లవ్ ఎట్ ఫస్ట్ జరిగినప్పుడు జరిగిన మార్పులు లాంగ్ లాస్టింగ్ ఎక్కువగా దాన్ని కంటిన్యూస్గా ఉండేటట్టు అదృష్టవంతులు, ఏదైనా బ్యాడ్ లక్ వల్ల వచ్చేటువంటి లవ్ ఫెయిల్యూర్లో కూడా మార్పులు, కేంద్రాలు, ఏ ద్రావకాలు ఎలా ఉంటాయో ఏంటో మనం తెలుసుకున్నాం.
హ్మ్. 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 డిస్కస్ చేసాం.
ఇప్పుడు ఇంకా అన్నిటికంటే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు లవ్ అన్నది ఇంకొక ఇంపార్టెంట్, అందరూ శృంగారానికే అన్వయిస్తారు కాదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు తల్లిదండ్రులు, తల్లి తండ్రి ఉన్నారు, పిల్లలు పుట్టారు, లవ్.
అవును. హ్మ్. హ్మ్.
ఆ లవ్ ఈ లవ్తో ఎలా డిఫరెన్స్ ఉంది అన్నది నేను చెప్తాను నేను.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు తల్లిదండ్రుల తాలూకు లవ్ ఏంటంటే అది అట సెల్ఫిష్ అట, అంటే తప్పుగా అనుకోకండి.
ఉమ్,
అంటే ఎలా ఉంటుందంటే వాళ్ళ ఆలోచన అది అటాచ్మెంట్, అది అది లవ్ కాదు, శృంగారం సంబంధించిన దాని లవ్.
ఉమ్, ఉమ్,
ఇది కొంత వేదాంతి ధోరణితో చెప్పినటువంటి తేడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ పిల్ల తల్లిదండ్రులకు ఏమనుకుంటారు, నా పిల్లలకి ఏమైనా అయితే భరించలేను నేను, బాధ,
ఉమ్, ఉమ్,
అమ్మో అని ఒక వేదన.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే కాకుండా ఏదైనా కానీ ఆ పిల్లల్లో ఒక మంచిగా చూస్తారు వాళ్ళు,
ఉమ్, అవును. తప్పు చేసినా కానీ తను సరిదిద్దడానికి ట్రై చేస్తారు.
ఆలోచన అది.
ఉమ్,
ఇప్పుడు ఈ ఏదైతే అక్కడ దానికి కారణం ఏమిటి, కేంద్రాలు అవే, హార్మోన్స్ ఏవైతే ఉన్నాయో ద్రావకాలు అవే.
ఉమ్, ఉమ్,
అయితే ఈ శృంగారకు సంబంధించిన లవ్లో ఉండేటువంటి డోపమీను, ఆక్సిటోసిన్ తాలూకా శాతం తక్కువ అవుతుంది,
ఉమ్, ఉమ్, తక్కువగా ఉంటుంది. ఓకే.
ఉంటుంది ఆ కానీ పరిమితిలో జరుగుతుంది.
ఉమ్,
అందువల్ల ఆ ఉద్వేగం అదంతా వీళ్ళలో ఉండదు.
ఉమ్,
ఈ శృంగారకు సంబంధించినటువంటి ప్రేమలో ఏం జరుగుతుంది, సెల్ఫ్లెస్నెస్. అప్పటికైతే అసలు నాకేం పర్వాలేదని,
ఉమ్,
హ్యాపీనెస్, జాయ్,
ఉమ్,
చూశారు కదా.
ఉమ్,
తర్వాత ఆ ప్రతీది కూడా వాళ్ళని చూసుకోవడం, అంటే నువ్వు నేను, నేను నువ్వుగా అనుకోవడం ఏదైతే సినిమాల్లో చూస్తూ ఉంటామో అలాంటి పాటలు పాడుకోవడం, ఎక్కడెక్కడో ఊటీలు, ఇప్పుడైతే వెళ్ళటం లేదు, ఇంకా విదేశాలకు వెళ్తున్నారు, ఆ విహారం అవి జరుగుతూ ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్,
మొత్తం మీద ఏమిటంటే ఈ మార్పులన్నీ కూడా హెడ్ క్వార్టర్స్ అయితే అన్నిటికీ ముంచినలాగే కేంద్రం మెదడు.
ఉమ్, ఉమ్,
మెదడులోకి ఏవైతే సర్క్యూట్ చెప్పుకున్నాం, ద్రావకాలు, దాని తాలూకా ఇబ్బంది, దాని తాలూకా ప్రభావం, Negative reactions.
ఉమ్. Positive and negative reactions.
So నా ఓటు మాత్రం నలభై రెండు సంవత్సరాలు నాకు న్యూరో సైంటిస్ట్గా, న్యూరో సర్జన్గా ఉన్న అనుభవాన్ని బట్టి మళ్ళీ మార్కులు బ్రెయిన్కే పడ్డాయి.
ఉమ్, ఉమ్. బ్రెయిన్కే పడతాయి.
ఎందుకు అంటే ఈ ఇంపార్టెంట్ ప్రేమకు సంబంధించిన వ్యవహారం కూడా అక్కడి నుంచే నడుస్తూ ఉంది.
ఉమ్, ఉమ్,
దాని ప్ర ఇబ్బంది, దాని తాలూకా ప్రతిఫలం అన్నది గుండె మీద పడుతూ ఉంది.
ఉమ్, ఉమ్.
ఇంకెవరో చెప్పినట్టుగా ఏంటంటే ఈ ప్రేమ అనేది ఏదో ఒక గంట క్లాస్, అవర్ క్లాస్ అని ఒకటి ఉంటుంది, పైన చిన్నగా ఉంటుంది, కింద పెద్దగా ఉంటుంది. మీరు ఎక్కడ ఒక చిన్న డా డాల్ లాంటిది ఉంటుంది.
టైమర్ లాగా. ఉమ్,
అదేంటట పైన ఖాళీ అవుతుంటే కింద ఫుల్ అవుతుంది.
ఉమ్,
పైన ఏది గుండె ఖాళీ అయిపోతుంది, మెదడు ఖాళీ అయిపోతుంది.
ఉమ్.
గుండె నిండా, హృదయం నిండా సంతోషం నిండుతూ ఉంటుందట, ప్రేమ వస్తూ అక్కడి నుంచి ఇక్కడికి సరఫరా అవుతూ ఉంటుంది.
ప్రేమ వస్తూ ఉంటుంది. ఉమ్,
అందువల్ల ఏమిటంటే ఈ రెండింటికి మేలు కలయికని చెప్పాలి. మేలు తాలూకా రెండు ఒకటి సెపరేట్ విడగొట్టడానికి లేదు.
ఉమ్,
ఏది ముఖ్యం ఏది తక్కువని కాకపోయినా ఒరిజినల్ ఆరిజిన్ అన్నది ఎక్కడైతే ఉందో, గంగా అనేది ముఖ్యమైన వచ్చేది హిమాలయ పర్వతాల నుంచి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో మెదడు నుంచి రావడం అన్నది, అందువల్ల మెదడుకి నేను డాక్టర్ మెదడు స్పె స్పెషలిస్ట్గా కాకపోయినా దానికి ఉన్న ఔన్నత్యాన్ని గమనించి, ముఖ్యతను గమనించి నా మార్కులు మెదడుకే ఎక్కువ వేస్తాను,
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే. ముఖ్యంగా ప్రేమ తత్వం, ప్రేమ అనేది ఇవన్నీ కూడా బ్రెయిన్ నుంచి స్టార్ట్ అయ్యి హార్ట్ వరకు చేరుకుంటాయి.
చేరుకుంటాయి. అది.
Okay. Okay sir, thank you.
నమస్తే.